Welcome to Masters Online. ఈ క్లాస్లో భారతదేశ శీతోష్ణ స్థితి లేదా క్లైమేట్ ఆఫ్ ఇండియాలో నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను మనం డిస్కస్ చేద్దాము. Group one, group two, group three, so ఇతర పోటీ పరీక్షల్లో ఏ విధంగా అడుగుతున్నారనే దాని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దామండి. సో ఫస్ట్ మనం క్వశ్చన్ గమనించినట్టయితే, ఓకే, భారతదేశంలో నైరుతి ఋతుపవనాల మూలానికి కింది వాటిలో ప్రధాన కారణాలు ఏవి? క్వశ్చన్ అంటే కొంచెం అడిగే విధానం కూడా ఈ మధ్యలో పేపర్లో మన క్వశ్చన్ పేపర్లో గమనిస్తున్నాం డిఫరెంట్గా, ఆ సెంటెన్స్ ఫార్మేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి జస్ట్ ఆ విధంగా నేను చేశాను. ఇక్కడ భారతదేశంలో నైరుతి ఋతుపవనాల మూలానికి అంటే ఇక్కడ మూలానికి అంటే భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించడానికి గల ప్రధానమైన కారణాలే. ప్రధానమైన కారణాలు భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించే క్రమంలో ఏమేమి అంశాలు లేదా ఏ ఫ్యాక్టర్ దోహదపడుతున్నాయనేది మనం గమనించినట్టయితే ఇక్కడ అమ్మ గమనించినట్టయితే సో మనకు ఋతుపవనాలు సాధారణంగా ఎక్కడి నుండి స్టార్ట్ అవుతున్నాయి? నైరుతి భాగం నుండి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాయి నైరుతి ఋతుపవనాలు ఈ విధంగా. సో మనకు ఈ విధంగా భారతదేశం అంతటా విస్తరిస్తూ ఉంటాయి, ఇలా ఈ విధంగా విస్తరిస్తున్నాయి. మరి ఇలాంటి పరిణామంలో రావడానికి గల కారణాలు ఏంటి అనే ఆప్షన్ మనం గమనించినట్టయితే ఫస్ట్ ఆప్షన్ వాయువ్య భారతదేశంలో అల్పపీడనాలు ఏర్పడడం, అంటే ఈ ప్రాంతంలో ఈ అల్పపీ ఈ వాయువ్య భారతదేశంలో. నెక్స్ట్ సెకండ్ వ్యాపార పవనాలు రావడం, ఓకే. మూడవది పసిఫిక్ మహాసముద్రం నుండి తుఫాన్లు ఏర్పడడం లేదా పసిఫిక్ మహాసముద్రంలో తుఫాన్లు ఏర్పడడం. నాలుగవది అరేబియా సముద్రం మరియు బంగాళాఖాతం వేడెక్కడం, అంటే ఇక్కడ అరేబియా సముద్రం ఉపరితలం బంగాళాఖాతం ఉపరితలం వేడెక్కడమా. ఇలా కారణాలు అడిగాడు ఎందుకు ప్రవేశిస్తున్నాయని తీసుకున్నప్పుడు. ఈ సెకండ్ ఆప్షన్ చూడండి, వ్యాపార పవనాలు వల్ల అని ఉండాలి. ఇక్కడ వ్యాపార పవనాలు కారణం అనేది లేదా ఇట్లా వ్యాపార పవనాలు కారణం, ఏ వ్యాపార పవనాలు అనేది చూద్దాం. ఇక్కడ ఇలా ఆప్షన్స్ వాయువ్య భారతదేశంలో అల్పపీడనం వల్ల వస్తున్నాయా లేదా వ్యాపార పవనాలు కారణం అవుతున్నాయా నైరుతి ఋతుపవనాలు రావడానికి, లేదా మూడో ఆప్షన్ పసిఫిక్ మహాసముద్రం నుండి తుఫాన్లు ఏర్పడడం, అంటే తుఫాన్లు ఏర్పడడం వల్ల భారతదేశంలోకి ఋతుపవనాలు వస్తున్నాయా, లేదా అరేబియా సముద్రం మరియు బంగాళాఖాతం ఈ ఉపరితలాలు వేడెక్కడం వల్ల అని అడగడం జరిగింది. సో దీనిలో తీసుకున్నట్టయితే ప్రధానంగా మనం గమనించినట్టయితే సో వాయువ్య భారతదేశంలో అల్పపీడనాలు ఏర్పడడం అనేది ఋతుపవనాలు రావడానికి ఒక కారణం. ఈ ప్రాంతంలో వేసవి కాలము సమయంలో ఈ ప్రాంతంలో అల్పపీడనం అంటే ఉష్ణోగ్రత అధికంగా నమోదవ్వడం వల్ల వాయువులు వ్యాకోచం చెంది వేడెక్కి వ్యాకోచం చెందుతుంటాయి. అదేవిధంగా ఇక్కడ సైబీరియా ప్రాంతం, ఈ ప్రాంతాల్లో మనకు అల్పపీడనాలు ఏర్పడడం వల్ల నైరుతి ఋతుపవనాలు రావడానికి ఒక కారణం.
రెండో కారణం వ్యాపార పవనాలు కారణం. వ్యాపార పవనాలు అంటే రెండు రకాలు ఇక్కడ, ఆగ్నేయ వ్యాపార పవనాలు, ఈశాన్య వ్యాపార పవనాలు. ఆగ్నేయ వ్యాపార పవనాలేమో భూమధ్య రేఖ వైపు ఈ విధంగా ఆగ్నేయ దిశ నుండి భూమధ్య రేఖ వైపు వీస్తాయి, towards equator. So towards equator ఆగ్నేయ వ్యాపార పవనం, సౌత్ ఈస్ట్ ట్రేడ్ విండ్స్ అని అంటారు. South east trade winds so blows towards equator as well north east trade winds. So ఇలానే ఈశాన్య ఋతు పవనాలు కూడా ఇలా భూమధ్య రేఖ వైపు వస్తుంటాయి. ఈ వచ్చే క్రమంలో ఆగ్నేయ వ్యాపార పవనాలు భూమధ్య రేఖ దగ్గర రాగానే, ఓకేనా, కొరియాలిస్ ఎఫెక్ట్ అనే ఒక బలం వల్ల భూమధ్య అంటే భూమి ఆత్మభ్రమణం వల్ల కొరియాలిస్ ఎఫెక్ట్ జనించి ఏర్పడి ఈ ఆగ్నేయ వ్యాపార పవనాలను ఈ నైరుతి వైపు నెట్టేస్తుంది. అంటే ఆ కొరియాలిస్ ఎఫెక్ట్ వల్ల ఈ ఆగ్నేయ వ్యాపార పవనాలు తమ మార్గాన్ని మార్చుకొని భారతదేశంలోకి నైరుతి నుండి ప్రవేశిస్తాయి. ఏ దిశ నుండి? నైరుతి దిశ నుండి ప్రవేశిస్తాయి. అలా ఆ నైరుతి దిశ నుండి ప్రవేశించిన ఆగ్నేయ వ్యాపార పవనాల నైరుతి ఋతుపవనాలు అంటారు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏంటి, నైరుతి ఋతుపవనాలు వాస్తవంగా ఆగ్నేయ వ్యాపార పవనాలు. కొరియాలిస్ బలం వల్ల ఇవి నైరుతి దిశ నుండి నైరుతి దిశ నుండి భారతదేశంలోకి ప్రవేశిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక పసిఫిక్ మహాసముద్రం నుండి తుఫాన్లు ఏర్పడడం అనేది భారత భూభాగం మీద అంత ప్రభావం ఉండదు. అదేవిధంగా అరేబియా సముద్రం మరియు బంగాళాఖాతం వేడెక్కడం అనేది చక్రవాతాలకు దారితీస్తుంది, స్థల జల పవనాలు ఏర్పడడం దారితీస్తుంది. కాబట్టి ఇక్కడ సంబంధం లేదు. కాబట్టి వన్ మరియు టూ ఇక్కడ బి ఆప్షన్ రైట్. ఈ విధంగా ఒక్కొక్క ప్రతి ఒక్క అంశం ప్రతి ఒక్క క్వశ్చన్గా మనం ఆలోచించాలండి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే వర్షాకాలంలో గంగా డెల్టా నుండి పంజాబ్ మైదానాల వరకు వర్షాపాతం తగ్గడానికి గల కారణాలు విశ్లేషించండి. ప్రీవియస్లో వచ్చింది, దీన్ని కొంచెం నేను మాడిఫై చేశాను. సో ఏ విధంగా ఇది ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ ఈ విధంగా మనం గమనించినట్టయితే ఓకే, సో ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం, ఓకేనా, సో ఈ ప్రాంతం అంతా ఉత్తర మైదానాల ప్రాంతం, ఉత్తర మైదానాల ప్రాంతం ఇదంతా. సో ఈ ఉత్తర మైదానాల ఇది గంగా డెల్టా, గంగా నది బ్రహ్మపుత్ర నది డెల్టా ఈ వెస్ట్ బెంగాల్లో ఉన్నది. సో ఇక్కడ నుండి ఇటువైపు ఋతుపవనాలు వస్తున్నా కొలది ఏమవుతాయి అంటే సో ఇక్కడ వర్షాపాతం క్రమంగా తగ్గుతుంది, క్రమంగా తగ్గుతుంది, స్వల్పంగా తగ్గుతుంది. దానికి గల కారణాలు మనం పరిశీలించినట్టయితే ఆప్షన్లు ఋతుపవన ప్రవాహం గంగా మైదానం వెంబడి పశ్చిమ వైపు కదులుతుంది మరియు కదిలే క్రమంలో కొంచెం పొడిగా మారుతుంది.
ఓకేనా? ఇలా ఈ నైరుతి ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో ఈ విధంగా వస్తున్న క్రమంలో నెమ్మదిగా పొడిబారుతూ ఉంటాయి, పొడిబారుతూ ఉంటాయి, తేమను కోల్పోతుంటాయి. అలా తేమను కోల్పోయే క్రమంలో వర్షపాతం అనేది గంగా డెల్టా నుండి పశ్చిమ వైపు వెళ్తున్న కొలది క్రమంగా తగ్గుతుంది. గతంలో ఎస్ఐ ఎగ్జామ్లో అడిగాడు, ఎస్ఐ మెయిన్స్లో క్రింది వాటిలో అత్యధిక అంటే అధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం అని ఇచ్చేసి తూర్పు మైదానాలు, పశ్చిమ మైదానాలను దీన్నే అడిగాడు. అందుకోసం దానిని క్వశ్చన్ మాడిఫై చేశాను. కాబట్టి ఇక్కడ అమ్మ ఈ గంగా డెల్టాలో అధిక వర్షపాతం ఉంటుంది, పశ్చిమ ప్రాంతంలో తగ్గుతుంది. కారణం ఏంటంటే ఋతుపవనాలు పొడిబారిపోతాయి, అంటే డ్రై అవుతుంది, తేమను కోల్పోతాయి. సో ఇక్కడ అత్యధికంగా వర్షపాతాన్ని ఇస్తే ఇక్కడికి వచ్చేసరికి తేమను కోల్పోవడం వల్ల తక్కువ వర్షపాతం ఉంటుంది ఆ విధంగా. నెక్స్ట్ బి ఆప్షన్, పశ్చిమ ప్రాంతాలు తూర్పు ప్రాంతం కంటే వెచ్చగా ఉండడం, ఈ దీనికంటే ఇది వెచ్చగా ఉండడమా? నెక్స్ట్ కొండలు గాలులకు అడ్డంకులు ఉండవు, అంటే కొండలు లేదా పర్వతాలు అనేది ఇక్కడ లేవా అని అర్థం. ఎందుకంటే ఋతుపవనాలు పర్వతాల ముందు భాగంలో, కొండల ముందు భాగంలోనే ద్రవీభవనం చెందడం వల్ల వర్షపాతం నమోదవుతుంది, అది కూడా కారణమని అంటున్నాడు. నెక్స్ట్ ఈ ప్రాంతం సముద్రానికి దూరంగా ఉంటుంది. ఈ ప్రాంతం అంటే పశ్చిమ ప్రాంతం సముద్రానికి దూరంగా ఉంటుంది. దీంట్లో ఏది రైట్ అంటున్నాడు. కాబట్టి అమ్మ ఇది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఇది రైట్, ఏ వన్ రైట్. ఎందుకంటే ఋతుపవనాలు నెమ్మదిగా కదులుతున్న క్రమంలో ఓకే ఇక్కడ ఇదంతా పర్వత ప్రాంతం, ఇక్కడికి వచ్చేసరికి మైదాన ప్రాంతంగా ఉండడం వల్ల సో పొడి బారిపై తక్కువ వర్షపాతాన్ని ఇస్తాయి. కాబట్టి ఏ వన్ రైట్. Then కింది ప్రదేశాలలో సగటు వార్షిక వర్షపాతం అత్యధికంగా ఎక్కడ నమోదవుతుంది? ఓకే, వార్షిక వర్షపాతం అత్యధికంగా నమోదయ్యే ప్రాంతాలు ఎక్కడని అడుగుతున్నాడు. యాన్యువల్ రెయిన్ఫాల్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఇక్కడ ఏమి ఇచ్చాను ఆప్షన్లో? Chennai, B option B Kolkata, C Shillong, D Thiruvananthapuram అని ఇచ్చాడు. చూడండి ఇక్కడ కింది ప్రదేశాల్లో సగటు వార్షిక వర్షపాతం అత్యధికంగా ఎక్కడ నమోదవుతుంది అన్నాడు. అంటే వర్షపాతం ఎక్కడ ఎక్కువ ఉంటుందని సింపుల్గా అనుకుందాం. కాబట్టి ఇక్కడ తీసుకున్నట్టయితే అత్యధిక వర్షపాతం మనకు తీసుకున్నప్పుడు ఎక్కడైతే పర్వత ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయో ఆ ప్రాంతాల్లో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అమ్మాయి వీటితో కంపేర్ చేసినప్పుడు ఈ షిల్లాంగ్ ప్రాంతంలో ఇది ఎందుకంటే ఇది పర్వత ప్రాంతాలు, పర్వత ప్రాంతాలు అవ్వడం వల్ల సో ఇక్కడ పర్వత ప్రాంతాలు అంటే ఏ పర్వతాలు ఉంటాయండి? గారో కాశీ కొండలు ఉంటాయి. ఈ గారో కాశీ కొండలలో ఈ షిల్లాంగ్ పీఠభూమి, షిల్లాంగ్ ప్రాంతం ఉంటుంది. కాబట్టి వీటితో కంపేర్ చేసినప్పుడు అధిక వర్షపాతం నమోదవుతుంది. తర్వాత తిరువనంతపురం, తిరువనంతపురం పశ్చిమ కనుమల ప్రాంతంలో ఉంటుంది కాబట్టి అక్కడ నమోదవుతుంది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే కోల్కతాలో నమోదవుతుంది. ఓకే, అత్యధికంగానే కదా కోల్కతాలో నమోదవుతుంది. తర్వాత చెన్నైలో. కాబట్టి వన్ టూ త్రీ ఫోర్ ఈ విధంగా ఉంటుందండి. సో ఇక్కడ ఆన్సర్ ఏంటంటే షిల్లాంగ్ గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, తూర్పు తీరం వెంబడి అక్టోబర్ హీట్ ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి? తూర్పు తీరం. ఈ తూర్పు తీరం మనం గమనించినట్టయితే అమ్మ ఇక్కడ మనం గమనించినట్టయితే సో ఈ విధంగా ఇది తూర్పు తీరం. ఈ తూర్పు తీరం అనేది అక్టోబర్ నెలలో ఈ అక్టోబర్ నెలలో ఎక్కువ ఉష్ణోగ్రతలను కలిగి ఉంటుంది. దానికి గల కారణం ఏంటంటే అక్టోబర్ నెలలో తూర్పు తీరం ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవడం వల్ల దాన్ని అక్టోబర్ హీట్ అని అంటారు. అక్టోబర్ హీట్ అంటే ఇక్కడ ఈ తీరంలో ప్రజలు ఏంటంటే కాస్త ఎక్కువగా ఉక్కబోతకు గురవుతుంటారు, ఉక్కబోతతో ఇబ్బంది పడుతుంటారు. సో ఇబ్బంది గతంలో అడిగారు, తూర్పు తీరంలో ఉండే ప్రజలు ఈ అక్టోబర్ నెలలో ఎక్కువ ఉక్కపోతతో ఇబ్బంది పడడానికి గల కారణం ఏంటని ఇచ్చేసి అప్పుడు అక్టోబర్ హీట్ అలా ఆప్షన్ అడిగారు అడిగారు. ఇప్పుడు మనం ఏమన్నాం, అక్టోబర్ హీట్ కావడానికి గల కారణం ఏంటన్నారు. సో ఇక్కడ ఏంటిది ఆప్షన్? వేడి మరియు పొడి వాతావరణం, బి ఆప్షన్ అతి తక్కువ వేగం గల గాలులు ఉండడం, సి ఇండో గంగా ఇండో గంగా నదిపై అల్పపీడన వ్యవస్థలు, అంటే ఈ సింధు ఈ గంగా నది వ్యవస్థ అల్పపీడన వ్యవస్థల వలన, లేదా అధిక తేమతో కూడిన ఉష్ణోగ్రతన అని అర్థం. ఇక్కడ అధిక ఉష్ణ అధిక తేమతో కూడిన ఉష్ణోగ్రతన అని అర్థం. కాబట్టి ఇక్కడ ఆప్షన్లు ఈ మూడు ఆప్షన్లు కరెక్ట్గా లేవు. సో ఏ ఆప్షన్ కరెక్ట్గా ఉందంటే డి ఆప్షన్ రైట్. ఇక్కడ డి ఆప్షన్ అనేది రైట్. ఎందుకు డి ఆప్షన్ రైట్ అంటున్నానంటే ఓకే, నైరుతి ఋతుపవనాల పవనాల వల్ల అధిక వర్షపాతం పొందిన ఈ క్రమంలో తేమ ఏమవుతుందంటే భూమికి భూపతలానికి తక్కువ ఎత్తులో ఉంటుంది వాతావరణంలో తేమ, ఏది అక్టోబర్ ఆ టైములో, ఎందుకంటే అప్పటిదాకా వర్షపాతం భూమి గ్రహించింది కాబట్టి సో తేమ తక్కువ ఎత్తులోనే ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటిదంటే ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరుగుతుంటాయి. సో అలా తేమ ఎక్కువ ఎత్తులో ఉండడం వల్ల మన శరీరం నుండి సో తేమ త్వరగా కోల్పోదు. తేమ వాతావరణంలో తక్కువ ఉంటేనేమో మన శరీరం నుండి తేమ తొందరగా ఆవిరవుతుంది, అంటే చెమట తొందరగా ఆవిరవుతుంది చెమట వస్తే ఒకవేళ. కానీ ఆల్రెడీ వాతావరణంలో సంతృప్త స్థాయిలో తేమ ఉంది కాబట్టి మన శరీరం నుండి విడుదలైన చెమట స్వెట్ అనేది తొందరగా ఆవిరవ్వదు, అలా ఉక్కబోసినట్టుగా ఉంటుంది. సో ఇరిటేటెడ్గా ఉంటారు ప్రజలు అక్కడ. సో ఆ విధంగా అక్టోబర్లో అధిక తేమ మరియు అధిక ఉష్ణోగ్రత ఉండడాన్ని ఆ ఆ దృగ్విషయం నమోదవ్వడాన్ని అక్టోబర్ హీట్ అని అంటారు. దాని గల కారణం ఇది గుర్తుపెట్టుకోండి, నాలుగో ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ తీసుకున్నట్టయితే ఇది అసర్షన్ అండ్ రీజన్స్ చూద్దాం. ఫస్ట్ ఏంటి ప్రకటన ఏలో ఏమిచ్చాడు? వాతావరణ పీడం పీడనము I mean atmospheric pressure ఎక్కువగా ఉన్నప్పుడు మరియు గాలి ఉష్ణోగ్రత తక్కువగా ఉన్నప్పుడు, వాతావరణం పీడనం ఎక్కువగా ఉష్ణోగ్రత తక్కువ, ఇక్కడ పీడనం ఎక్కువ ఉష్ణోగ్రత తక్కువ ఉన్నప్పుడు చలికాలములో యాంటీ సైక్లోన్లు లేదా యాంటీ సైక్లోనిక్ పరిస్థితులు ఏర్పడతాయి అంటున్నాడు. ఓకేనా? చూడండి, పీడనం ఎక్కువ ఉంది, ఉష్ణోగ్రత తక్కువ ఉంది, అలాంటప్పుడు యాంటీ సైక్లోనిక్ పరిస్థితులు ఏర్పడతాయి అంటున్నాడు. నెక్స్ట్ కారణం, ఉత్తర భారతదేశంలో శీతాకాల వర్షపాతం తక్కువ ఉష్ణోగ్రతతో తుపాను వ్యతిరేక పరిస్థితుల అభివృద్ధికి కారణమవుతుంది. శీతాకాల వర్షపాతం తక్కువ ఉష్ణోగ్రత, శీతాకాల వర్ష అంటే శీతాకాలంలో వర్షపాతము పొగమంచులాగా వర్షపాతం నమోదవుతుంది, ఫలితంగా తక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి, ఫలితంగా తుఫాన్లు అనేటివి ఏర్పడవు. ఇది కొంతవరకు రైటే. మరి దీంట్లో ఏది ఎంతవరకు రైట్ అంటే ఏ అండ్ are రెండు నిజమే, కానీ ఆర్ ఏకు సరి అయిన వివరణ కాదు. ఈ రెండు రైటే, బట్ దేనికి వివరణ కాదంటున్నాడు. నెక్స్ట్ ఏ కాదు, ఆర్ మాత్రం నిజం. సి ఏ మరియు ఆర్ రెండు నిజం. సో ఏ ఆర్ అనేది ఏ యొక్క సరి అయిన వివరణ అంటున్నాడు. అండ్ డి అనేది ఏ నిజం కానీ ఆరు కాదు అంటున్నాడు. ఓకేనా? సో అట్లా మనకి క్వైట్ ఆపోజిట్గా ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ దీన్ని మనం పరిశీలించినప్పుడు వాతావరణం పీడనం ఎక్కువగా ఉన్నప్పుడు, సో ఇక్కడ ఉష్ణోగ్రత తక్కువ ఉన్నప్పుడు వాస్తవానికి యాంటీ సైక్లోనిక్ పరిస్థితులే ఏర్పడతవి. సైక్లోనిక్ లేదా చక్రవాతాలు ఏర్పడడానికి గల కారణం ఏంటిదంటే పీడనం తక్కువ, ఉష్ణోగ్రత ఎక్కువ ఉండాలి. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత దాదాపు ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ఉన్నప్పుడు సో తుఫాన్లు లేదా చక్రవాతాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. సో అదే సమయంలో భూమి మీద తక్కువ పీడనం ఉంటుంది కాబట్టి ఆ తుఫాను గాలులు భూమి మీదకి వస్తుంటాయి. కానీ ఇక్కడ ఆపోజిట్ ఇచ్చాడు కాబట్టి ఇది రైటే. నెక్స్ట్ ఉత్తర భారతదేశంలో శీతాకాలం వర్షం తక్కువ ఉష్ణోగ్రత తుఫాను వ్యతిరేక పరిస్థితుల అభివృద్ధికి కారణమవుతుంది అన్నాడు. సో ఇక్కడ శీతాకాలంలో అంతగా వర్షాపాతం ఉండదు, కానీ పొగమంచు లాంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి, ఫలితంగా ఉష్ణోగ్రత తక్కువ ఉంటాయి. సో అట్లా ఉత్తర భారతదేశంలో తుఫాన్లు ఏర్పడే పరిస్థితి లేదు. తీరం వెంబడి తీరానికి ఇరువైపులా ఉన్న పశ్చిమ తూర్పు భారతదేశమే తుఫాన్లకు గురవుతుంది, కానీ ఇక్కడ కాదు. కాబట్టి అమ్మ ఇక్కడ తీసుకుంటే రెండు నిజమే, దేనికి సంబంధం లేదు. కాబట్టి ఏ మరియు ఆర్ రెండు నిజం, ఏ ఆప్షన్ రైట్. ఇక్కడ ఏ ఆప్షన్ రైట్ గమనించండి. నెక్స్ట్ వన్, రాజస్థాన్లో ఋతుపవనాల వలన తక్కువ వర్షపాతం నమోదవ్వడానికి గల కారణం. కలగడానికి ఏంటంటే ఇది నమోదవ్వడం అనుకోండి, కాస్త నమోదు నమోదవ్వడానికి గల కారణం ఏంటన్నాడు అంటున్నాడు. ఓకేనా?
ఓకే, ఎందుకు అని తీసుకున్నట్టయితే ఫస్ట్ ఆప్షన్ ఆరావళి పర్వతాలు ఋతుపవనాలు కదిలే దిశకు సమాంతరంగా ఉన్నందున, ఆరావళి పర్వతాలు ఋతుపవనాలు కదిలే దిశకు సమాంతరంగా ఉండడం వలన. నెక్స్ట్ బి, ఋతుపవనాలు రాజస్థాన్ భూభాగం చేరే సమయానికి అందుబాటులో తేమ శాతం తగ్గు తగ్గిపోవడం, లేదా అందులో రాజస్థాన్ భూభాగం okay when it when they are reached the Rajasthan landmass they will lose moisture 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 loss అవ్వడం వల్ల లెస్ రెయిన్ఫాల్ అనేది ఫామ్ అవుతుందా, లేదా హిమానీ నదాలు హిమాలయాలు రాజస్థాన్ భూభాగానికి దూరంగా ఉండడం వలన, డి పైవన్నీ. దీంట్లో ఏ రీజన్ వల్ల రాజస్థాన్లో తక్కువ వర్షపాతం నమోదవుతుంది అనేది గమనించాలి. You know very well Rajasthan is the actually very arid, అంటే మీన్స్ డ్రైయెస్ట్ ఎరీడ్ ఏరియా అని అంటారు, శుష్క ప్రాంతం అని అంటాం. శుష్క ప్రాంతం అని ఎందుకంటున్నామంటే రాజస్థాన్ భూభాగం పరిధిలో తేమ శాతం తక్కువగా ఉంది. ఎక్కడైతే తేమ శాతం తక్కువ ఉండి ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుందో అది దాన్ని శుష్క పరిస్థితులు లేదా ఎరిడ్ సిచ్యువేషన్స్ అని అంటారు. ఎరిడ్ శుష్క పరిస్థితులు లేదా వర్షాభావ ప్రాంతాలు. మరి అలా ఎందుకు ఏర్పడిందండి అని తీసుకున్నట్టయితే మీరు గమనించినట్టయితే ఇక్కడ సాధారణంగా ఫస్ట్ ఆరావళి పర్వతాలు కొంతవరకు కారణమే వాస్తవానికి. దేని కారణం ఇక్కడ ఆరావళి పర్వతాలను తీసుకున్నట్టయితే ఈ ఆరావళి పర్వతాలు ఇలా వాయువ్య దిశలో విస్తరించి ఉన్నాయి. ఋతుపవనాలు ఏమవుతున్నాయంటే ఇక్కడ ఈ సౌత్ వెస్ట్ మాన్సూన్స్ ఏమవుతున్నాయంటే ఈ విధంగా వస్తాయి, ఇట్లా వస్తున్నాయి, లేదా ఈ విధంగా వెళ్తుంటాయి. సో వెళ్ళడం వల్ల ఈ ఆరావళి పర్వతాలకి ఋతుపవనాలు ఢీకొనే ప్రసక్తి లేదు, ప్యారలల్గా వెళ్తున్నాయి. ఆరావళి మౌంటైన్స్కి ప్యారలల్గా ఇవి మూవ్ అవుతున్నాయి, ఈ మాన్సూన్స్ వెళ్తున్నాయి. ఫలితంగా ఇక్కడ ఈ రాజస్థాన్ భూభాగంలో తక్కువ వర్షపాతం నమోదవుతుంది. మోరవర్ ఇక్కడ ఎక్కడైతే ఉందో ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల ఋతుపవనాల తేమ శాతం ఆటోమేటిక్గా తగ్గుతుంది ఇలా. కాబట్టి ఇక ఆన్సర్ ఏంటిది అంటే సాధారణంగా ఓకేనా, ఈ ఆరావళి పర్వతాలు ఋతుపవనాలు కదిలే దేశం సమాంతరంగా ఉన్నందున ఇది రైట్ ఆన్సర్. రాజస్థాన్ భూభాగం చేరేసరికి తేమ శాతం తగ్గిపోవడం, హిమాలయాలు రాజస్థాన్ భూభాగానికి దూరంగా ఉండడం, ఇది మూడోది కాస్త తక్కువ తక్కువ ఛాన్స్ ఉండే ఆప్షన్. కానీ ఈ రెండు రైట్. ఓవరాల్గా తీసుకుంటే ఇవన్నీ రైట్. ఎందుకంటే ఇవి ఈ హిమాలయ పర్వతాలు ఏవైతే ఉన్నాయో హిమాలయ పర్వతాలను నైరుతి ఋతుపవనాలు తాకడం వల్ల ఇవి ఈ ఉత్తర మైదానాల అధిక వర్షపాతం నమోదవుతుంది. రాజస్థాన్ భూభాగం దూరంగా ఉండడం వల్ల సో అవి భూభాగం హిమాలయాలు ప్రత్యక్ష ప్రభావం చూపలేకపోతున్నాయి. కాబట్టి ఇక్కడ డి ఆన్సర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అత్యధిక దైనందిక ఉష్ణోగ్రత వ్యత్యాసాలు గల ప్రాంతం అంటే డైలీ టెంపరేచర్ డిఫరెంట్ వేరియేషన్ ఉన్న ప్రాంతం ఏదంటున్నాడు. పగటి ఉష్ణోగ్రతలు రాత్రి ఉష్ణోగ్రతలు ఇలా పరిగణలోకి తీసుకున్నప్పుడు ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏదని ఇచ్చేసి ఆప్షన్లో కోల్కతా, ముంబై, చెన్నై, ఢిల్లీ ఇచ్చాడు. దీనిలో గెస్ చేయండి ఏది రైట్ ఆన్సర్. ఓకే, ఉష్ణోగ్రత వ్యత్యాసం అధికంగా ఉంటే పగటి సమయంలో ఉష్ణోగ్రత పెరుగు పెరిగి రాత్రి సమయంలోకి వచ్చేసరికి ఉష్ణోగ్రత పడిపోతాయి, కనిష్ట స్థాయికి పడిపోవడం. ఇలా దీన్ని ఏమంటారంటే సో అత్యధిక వ్యత్యాసంగా ఉంటాయి. సో అలాంటి క్రమంలో ఇక్కడ తీసుకున్నట్టయితే ఈ మూడిటిని గమనించండి మీరు. ఈ కోల్కతా కానీ ముంబై కానీ చెన్నై ఇవి సాధారణంగా తీర ప్రాంత నగరాలు లేదా తీర ప్రాంత భూభాగం. ఇవన్నీ ఈ విధంగా మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే ఓకేనా. సో కోల్కతా, నెక్స్ట్ ముంబై, చెన్నై ఇవి తీర ప్రాంతం తీర ప్రాంతాలు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే సముద్ర గాలుల ప్రభావం, స్థల జల ప్రభావం వల్ల, స్థల జల పవనాల ప్రభావం, ఇక్కడ sea breezes and land breezes అని అంటాము. అంటే ఇక్కడ ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నప్పుడు భూభాగం నుండి ఇటువైపు ఉష్ణోగ్రత పవనాలు వీస్తాయి, భూమి మీద ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు సముద్రం నుండి భూభాగం వైపు వీస్తాయి. కారణం ఏంటండి? పీడనంలో వ్యత్యాసం. ఎక్కడ అల్పపీడనం ఉంటుందో అటువైపు పవనాలు వీస్తాయి. కాబట్టి ఇలా ఈ పవనాలు ఎక్స్చేంజ్ అవుతూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. కాబట్టి ఉష్ణోగ్రత ఇక్కడ నియంత్రించబడుతుంది. ఓకేనా, స్థిరంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఢిల్లీ ఈ ప్రాంతం తీసుకున్నట్టయితే ఇది ఖండాంతర్గత భాగం, మొత్తం ఇది ఖండాంతర్గత భాగం కాబట్టి అమ్మ ఇక్కడ ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగి పగటి సమయంలో రాత్రి సమయంలో తగ్గిపోతుంటాయి. కాబట్టి ఇక్కడ ఉష్ణోగ్రత వ్యత్యాసం ఈ ప్రాంతంలో అధికంగా ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి ఢిల్లీ రైట్ ఆన్సర్ ఇక్కడ. రైట్. నెక్స్ట్, భారతదేశంలో శీతల ఎడారిని గుర్తించండి. కోల్డ్ డిజర్ట్. భారతదేశంలో ఉష్ణమండల ఎడారి ఉంది అండ్ శీతల ఎడారి ఉంది. కాబట్టి ఇక్కడ మనం తీసుకున్నట్టయితే భారతదేశంలో ఏ భూభాగంలో ఈ శీతల ఎడారి విస్తరించి ఉందని తీసుకున్నట్టయితే అమ్మ గమనించండి, ఇక్కడ శీతల ఎడారి మీన్స్ ఇక్కడ ఉష్ణోగ్రతలు కనిష్టంగా మారిపోవడం గమనించండి. సో ఆ విధంగా మనం తీసుకున్నప్పుడు మరి భారతదేశంలో తక్కువ ఉష్ణోగ్రత ఉండే ప్రాంతం ఏంటి? ఈ ప్రాంతం, ఈ లడక్ ప్రాంతం.
లడక్ ప్రాంతం. కాబట్టి ఈ లడక్ ప్రాంతంలో మనం తీసుకున్నట్టయితే ఈ ప్రాంతం అనేది శీతల ఎడారిని అని పిలుస్తుంటారు, కోల్డ్ డిజర్ట్ అంటారు. ప్రపంచంలో శీతల ఎడారులన్నీ ఖండాల యొక్క తూర్పు దిశలోనే విస్తరించి ఉంటాయి. సో ఉష్ణమండల ఎడారులు ఖండాల పశ్చిమ దిశలో విస్తరించి ఉంటాయి. దీని గల కారణం ఏంటంటే పవనాల యొక్క గమనంలో మార్పులు ఇవి. సో అట్లా మనం ఇక్కడ ఈ శీతల ఎడారులు ఖండాల తూర్పు దిశలో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. మన భారతదేశంలో శీతల ఎడారి ఏంటి అంటే సో ఇక్కడ లడక్. కారణం ఏంటంటే అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే ద్రాస్ మైనస్ నలభై ఐదు డిగ్రీ సెల్సియస్ నమోదయ్యే ద్రాస్ అనేది లడక్ ప్రాంతంలో ఉంటుంది. అండ్ అంతేకాకుండా సియాచిన్ అని హిమానీనదం ఉంది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద హిమానీనదమైన సియాచిన్ ఇక్కడ ఉంది. సో ఇలా దుర్భిక్షమైన శీతల పరిస్థితులు ఉంటాయి కాబట్టి అమ్మ ఇక్కడ శీతల ఎడారి అని అంటారు. ఈ రాజస్థాన్లో ఉన్న ప్రాంతమేమో ఉష్ణమండల ఎడారి అంటారు, తారి ఎడారి. గుర్తుపెట్టుకోండి వ్యత్యాసం. కాబట్టి ఆన్సర్ ఏంటి? లడక్. నెక్స్ట్ క్రింది వాటిని ఒకసారి పరిశీలించండి. మళ్ళీ అజర్షన్ అండ్ రీజన్ లాంటిదే. భారతదేశంలో ఈశాన్య ఋతుపవనాలతో పోలిస్తే నైరుతి ఋతుపవనాల వల్ల అత్యధిక వర్షపాతం సంభవిస్తుంది, గమనించండి. ఓకే, నెక్స్ట్ కారణం, నైరుతి ఋతుపవనాలు బంగాళాఖాతంతో పోలిస్తే ఎక్కువగా అరేబియా సముద్రం మీదుగా కదులుతుంటాయి, ఎక్కువ విస్తృతి గల అరేబియా సముద్రం వైపు కదులుతుంటాయి అంటున్నాడు. దీంట్లో మరి ఏంటి? సేమ్ మళ్ళా ఏ మరియు ఆర్ రెండు నిజమైనవి, ఏకి ఆర్ సరి అనే వివరణ. నెక్స్ట్ బి ఏ మరియు ఆర్ నిజమైనవి కానీ ఏ ఆరుకు సరి అనే వివరణ కాదు, రెండు వేరు వేరు ఇక్కడ. నెక్స్ట్ ఏ నిజమైంది ఆరు కాదు, ఆరు నిజమైంది ఏ, ఇలా మనకు ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు మనం పరిశీలించినట్టయితే ఈ అజర్షన్, ఈ ప్రతిపాదన మనం తీసుకోవాలి, కారణం మనం గమనించాలి. అంటే దీనికి సరి అయిన కారణం ఉండాలి, ఉంటే సరి అయిన వివరణగా గుర్తుపెట్టుకోవాలి, సరి అయిన కారణంగా తీసుకోవాలి. Okay right. So కాబట్టి భారతదేశంలో ఈశాన్య ఋతుపవనాలతో పోలిస్తే నైరుతి ఋతుపవనాల వల్ల అత్యధిక వర్షపాతం సంభవిస్తుంది, వాస్తవం, ఇది మాత్రం కరెక్ట్. ఎనభై శాతం వర్షపాతం నైరుతి ఋతుపవనాల ద్వారానే సంభవిస్తుంది. ఓకే, పంతొమ్మిది శాతం ఈశాన్య ఋతుపవనాల ద్వారా సంభవిస్తుంది, ఒక శాతం ఇతర వర్షాలు. సో కాబట్టి అత్యధిక వర్షపాతం నైరుతి ఋతుపవనాలు కాబట్టి ఆ వాక్యం రైట్. మరి ఇది నైరుతి ఋతుపవనాలు బంగాళాఖాతంతో పోలిస్తే ఎక్కువ విస్తృతి గల అరేబియా సముద్రం మీదుగా వెళ్తాయి, అంతే కదా. అరేబియా సముద్రం ఈ విధంగా మనం గమనించినట్టయితే ఇక్కడ అరేబియా ఋతుపవనాలు అరే మనకి సారీ నైరుతి ఋతుపవనాలు అరేబియా సముద్రం నుండి ఎక్కువ వెళ్తాయి. కారణం ఏంటిది అంటే అమ్మ ఇక్కడ ఋతుపవనాలు రెండుగా చీలిపోయి, రెండు శాఖలుగా చీలిపోయి బంగాళాఖాత శాఖ అరేబియా శాఖగా ఏర్పడతాయి. ఏర్పడే క్రమంలో ఋతుపవనాలు ఎక్కువ ఈ ప్రాంతం నుండే ప్రవేశిస్తుంటాయి. అలా అరేబియా సముద్రం నుండే ఋతుపవనాలు ఎనభై శాతం వరకు భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. భారతదేశంలోకి ప్రవేశించడం వల్ల అమ్మ ఇది మనకు వీటి ద్వారానే అత్యధిక వర్షపాతం నమోదవుతుంది, గుర్తుపెట్టుకోండి. పశ్చిమ కనుమలు, ఈశాన్య రాష్ట్రాలు, ఈ రెండు ప్రాంతాల వీటి ద్వారా బంగాళాఖాతం శాఖ నుండి అండమాన్ నికోబార్ దీవుల వర్షపాతం నమోదవుతుంది. సో ఇలా మనం గమనించినప్పుడు ఇది కూడా రైటే. మరి ఈ రెండు మరి ఒకదానికొకటి సరి అయిన వివరణలా అంటే ఓకేనా, ఎందుకంటే కాదు అక్కడ సాధారణంగా. ఓకేనా. సో ఆన్సర్ ఏమిటి? బి. ఇక్కడ బి ఆన్సర్ అనేది రైట్. ఇక్కడ రెండు అంశాలు రెండు వాక్యాలు రైటే, కానీ సో దానికి సంబంధం ఏమీ లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. Okay right. So ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, క్రింది భారతదేశ తీర ప్రాంతాలు అత్యధిక తుఫాన్లకు గురయ్యే తీర ప్రాంతం ఏదన్నాడు. కంపల్సరీ మ్యాప్ మళ్ళీ ఈ విధంగా మ్యాప్ ద్వారా మనం చూడాల్సిందే. మీరు జాగ్రఫీ చదివేటప్పుడు కంపల్సరీ మ్యాప్ ఈ విధంగా వెయ్యాలి. సో భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయండి? తొమ్మిది రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి ఇక్కడ, తొమ్మిది రాష్ట్రాలు. సో ఇటువైపు ఇటువైపు ఐదు రాష్ట్రాలు, ఇటువైపు నాలుగు రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి. మొత్తం తీరరేఖ వచ్చేసి ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు అని చెప్తున్నాం మనం. ఐ ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ తీరరేఖ ఉంది. ఓన్లీ రాష్ట్రాలు తీసుకుంటేనేమో ఐదు వేల నాలుగు వందల మనకి ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఉంటుంది. సో మరి దీంట్లో మనం ఈ క్వశ్చన్ ప్రకారం మనం గమనించినట్టయితే ఎక్కువగా తుఫాన్లకు గురయ్యే ప్రాంతం ఆప్షన్ ఏమిచ్చాడు? ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ తీరం, ఆంధ్ర తీరం, ఈ విధంగా ఇవ్వాడు. అంటే ఓవరాల్గా పశ్చిమ తీరం, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రాంతం. సో కాబట్టి ఇక్కడ మనం తీసుకుంటే ఇది తమిళనాడు కోరమండలం తీరం, ఇది ఉత్కల్ తీరం. సో దీంట్లో ఆన్సర్ ఇది ఒడిస్సా తీరం అనేది ఎక్కువగా తుఫాన్లకు గురవుతుంది, నష్టపోతుంది. ఒడిస్సాలోనే సారీ తూర్పు తీరంలో ఒడిస్సా ఎక్కువ తుఫాన్ల వల్ల నష్టపోతుంది, పశ్చిమ తీరంలో గుజరాత్ ఎక్కువగా నష్టపోతుంది. ఒడిస్సా తూర్పు తీరంలో ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ అండ్ తమిళనాడు, పశ్చిమ తీరంలోనేమో గుజరాత్ అండ్ నెక్స్ట్ కేరళ రాష్ట్రాలు, ఇవి ఎక్కువగా తుఫాన్ల వల్ల నష్టపోతాయి, ఎక్కువ తుఫాన్ల వల్ల ప్రభావితం అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, కాబట్టి ఆన్సర్ ఒడిస్సాని తీసుకోండి. ఓకే, సో ఇది మనకి భారతదేశ శీతోష్ణస్థితిలో సో ముఖ్యమైన ఎంసీక్యూస్.